నమస్కారం. మీరు చూస్తున్నది జనారే యూట్యూబ్ ఛానల్. ఆదరిస్తున్న మహనీయులకు, అభిమానులకు నమస్కారాలు. ఎజెండా రామమూర్తి గారు లయలో లెజెండ్. మన ఊరి పండుగలు, ఆటలు, పాటలు ఇవన్నీ కలిపి ఒకే ఒక లయ. మన సంస్కృతి గుండె చప్పుడు కోలాటం. ఆ లయకు, ఆ రాగానికి తన ప్రాణం పోసిన ఒక అద్భుతమైన వ్యక్తి ఉన్నారు. ఈరోజు ఆ మహానీయుడి గురించి ప్రస్తావన మీ ముందుకు తీసుకువస్తున్నాను. పల్లెలో పల్లవిలా వికసించిన వ్యక్తి, పండుగలో పాండవిలా వెలిగే వ్యక్తిత్వం, స్వరానికి, లయకు, కోలాటానికి ప్రాణం పోసిన వ్యక్తులు అరుదుగా ఉంటారు. రాజవరం అనే ఒక చిన్న గ్రామం, కొయ్యలగూడెం మండలం, పశ్చిమ గోదావరి జిల్లా. చిన్న వయసులోనే పుట్టపర్తి మహాస్వామి వారి ఆశీర్వచనం, అది ఆయన జీవితానికే శాశ్వత స్వర ప్రారంభం. 12 ఏళ్ల వయసులోనే గానం మొదలుపెట్టి హార్మోనియం, గిటార్, కీబోర్డు ఏ వాయిద్యమైనా తన చేతుల్లో మాయమంత్రమై మారిపోతుంది. రేడియోలో వినిపించిన స్వరం, టెలివిజన్లో మెరిసిన ప్రతిభ ఇప్పటికీ పల్లెల నుంచి మహానగరాల వరకు మార్మోగుతుంది. కోలాటం వేదికలపై ఆయన కీబోర్డు పెడితే కర్రల చప్పుళ్ళు మరింత వేగం పెంచుతాయి, పాదాల కదలికలు మరింత ఉత్సాహం పుంజుకుంటాయి, ప్రేక్షకుల హృదయాలు పండుగలా మారిపోతాయి. ఆయన ప్రతిభకు రాష్ట్ర ప్రభుత్వం పురస్కారం ఇచ్చినది. బాలసుబ్రహ్మణ్యం గారి చేతుల మీదుగా గౌరవం అందుకున్న వ్యక్తి. అనేక రోటరీ క్లబ్బులు, మరెన్నో వేదికలు ఆయనను సత్కరించాయి, గౌరవించాయి. ఇంత ప్రతిభ ఉన్న నా మిత్రుడు మందహాసంతో నవ్వుతూ మాట్లాడే వ్యక్తి. మేం కలిసినప్పుడు మంచి మిత్రులం. వేదికపై ఎక్కినప్పుడు మాత్రం కళామ తల్లికి దివ్య స్వరూపుడు. ఇలా నా మిత్రుడు నా గర్వకారణం. ఇలాంటి వారిని గమనించటం, గౌరవించటం, వారి ప్రతిభను ఆస్వాదించటం అదృష్టంగా, ఆనందంగా భావించిన వాళ్ళు ఎందరో. వారందరికీ వందనం. కోలాటం ప్రాణం, సంగీతం ప్రాణం, సంగీతమూర్తి శ్రీ రమణమూర్తి. రమణమూర్తి గారి లయలో కోలాటం ఆడిన వారు ఆనందాన్ని మర్చిపోలేరు. ఆయన పాట విన్నవారు ఆ రాగాన్ని మర్చిపోలేరు. వయస్సు ఎంత ఉన్నా ఉత్సాహం తగ్గకూడదు. మన సంస్కృతి మనలో నిలవాలంటే మనమే ఆ లయలో కదలాలని ఆయన జీవితం మనకు చెబుతోంది. ఇలా రమణమూర్తి గారితో ఎంతో చెప్పటం, ఎంతో విషయం ఉంది. ఊరి గర్వం, వేదికల వెలుగు, కళామ తల్లి సేవకుడు మన రమణమూర్తి గారు, మా మిత్రుడు.
వారు పాల్గొన్న కొన్ని ప్రోగ్రాములను నేను చూశా, ఆస్వాదించా, ఆనందించా, వీడియోలుగా తీసుకున్నా, మా ఛానల్లో ఉంచుకున్నా. ఎందరో వీక్షకులు వారి ఆనందాన్ని మెసేజ్ల రూపంలో తెలియజేస్తుంటారు. అవి చూసి కళామ తల్లి సేవలో నేను ఉన్నాను అని మనసారా ఆనందపడుతుంటా. శ్రీ VV Ramana Murthy గారి గురించి కొన్ని విషయాలు మీతో ఈ సందర్భంగా పంచుకోవడం అయినది. సదా మీ అభిమానానికి అనుకూలంగా మా ఛానల్ నుండి, JaNaRe Insights నుండి వీడియోలు వస్తుంటాయని తెలియజేస్తూ మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇట్లు జనార్దన్ రెడ్డి, చింతల చెరువు.
మిరియాల వెంకటరమణమూర్తి, కొయ్యలగూడెం మండలం రాజవరం గ్రామానికి చెందిన వాడిని. 1990లో భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి దగ్గర భజనలో హార్మోనియం, కీబోర్డు వాయించడం జరిగింది. అక్కడి నుండి తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా ఎన్నో ప్రోగ్రాలు చేయడం జరిగింది. అలాగే మొన్న డిసెంబర్ నెలలో 1917 సంవత్సరం డిసెంబర్ నెలలో ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు మియాపూర్ ధర్మపురి క్షేత్రంలో 108 మంది కళాకారులు నేను ఒక్కడే అక్కడ కూడా అవార్డు ఇచ్చారు వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం. అలాగే ఇంతటి ఈ జంగారెడ్డిగూడెం రోటరీ క్లబ్ ఇంతటి ఆధ్వర్యంలో గవర్నర్ అయినటువంటి మన ధనకుమార్ గారు, ప్రభాకర్ రావు గారు, అలాగే మాణిక్యరావు గారు యొక్క ఆధ్వర్యంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ నన్ను గుర్తించి ఇంత చక్కటి అవకాశం ఇచ్చినందుకు ఆ రోటరీ క్లబ్ వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.